మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చంద్ర యాదవ్. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ అభిమానులకు దసరా ముందుగానే వచ్చింది. హరహర వీరమల్లు పేరుతో ఈరోజు థియేటర్ ట్రైలర్ ఏదైతే ఉందో ఈరోజు విజయవంతంగా రిలీజ్ కాబడింది. దీనికి సంబంధించి ఫ్యాన్స్ అందరూ కూడా ఇప్పటికే థియేటర్కి చేరుకొని థియేటర్ ట్రైలర్ చూసిన తర్వాత బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అంటున్నారు. ఒకసారి ఎవరైతే ఉన్నారో మన దగ్గర star film maker Pawan Kalyan గారికి ఓనమాలు నేర్పించినటువంటి గురువు గారు సత్యానంద్ ఈ థియేటర్ దగ్గరకు వచ్చి ట్రైలర్ చూశారు. ఒకసారి ఆయన అడిగి ఆయన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక గురువుగా ఆయన దగ్గరుండి తీర్చిదిద్దారు. సో అప్పటి పవన్ కళ్యాణ్కి ఇప్పటి పవన్ కళ్యాణ్కి చూస్తే అంటే కొడుకు పుట్టినప్పుడు కాదు, కొడుకు పెద్దవాడు అయినప్పుడు ఆ తండ్రికి ఆనందం అంటారు. అలాగే శిష్యుడు శిష్యుడు గొప్పవాడు అయినప్పుడు గురువుకు అంత ఆనందం ఉంటుంది. సో ఒక గురువుగా మీరు ఈ థియేటికల్ ట్రైలర్ చూసిన తర్వాత మీ
ఎందుకంటే ఆనందంగా ఉండడం, మహదానందంగా ఉన్నాం.
ఓకే
ఇంతకంటే ఆనందం జీవితంలో ఇంకెవరికి వస్తుంది చెప్పండి. అందరి ఆనందం వేరు, నా ఆనందం వేరు కదా. ఆయన ఆయనకి ఆయనే సాటి. ఇంతకుముందు ఒక స్టూడెంట్గా ఉండేటప్పుడు ఆయన ఫస్ట్ ఫిల్మ్ ఇదే థియేటర్లో చూశాను.
ఓకే,
అక్కడ అమ్మాయి ఇక్కడ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత ఒక అద్భుతమైనటువంటి హిస్టారికల్ గ్రేట్ మూవీ ఒకటి ఇంకా ఆయన హీరోగా రాబోతుందంటే అది కూడా ట్రైలర్ చూడడానికి నేను ఇక్కడికి రావడానికి కారణం సత్య గారు, రావణమూర్తి గారు. సో వాళ్ళకే క్రెడిట్, ఎందుకంటే నన్ను తీసుకొని వచ్చారు వాళ్ళు.
ఇక్కడమ్మాయి ఇక్కడమ్మాయి చూశారు ఇదే థియేటర్లో. మరి ఇదే థియేటర్లో ఈ సినిమా కూడా చూసే అవకాశం ఉందంటారా?
ఎందుకు లేదండి, ఇక్కడే చూస్తాను. ఎందుకంటే మా కృష్ణ ఎన్ఆర్కే గారి థియేటర్ కదా ఇది, ఇందులో.
ఇదే విశాఖపట్నంలో ఆయనకి వానమాలు నేర్పించాను. కానీ అప్పటి పవన్ కళ్యాణ్కి ఇప్పటి power star పవన్ కళ్యాణ్కి చాలా వ్యత్యాసం ఉంది. నిజంగా ఒక గురువుగా నాకు ఇంతకు మించిన బహుమానం వేరొకటి ఉండదు. ఇదే థియేటర్లో ఆయన ఫస్ట్ సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి చూశాను. మరలా ఇదే థియేటర్లో ఈ సినిమా కూడా నేను చూడబోతున్నాను. మీకులాగే ఒక ఫ్యాన్స్ లాగే ఎప్పుడెప్పుడు సినిమా వస్తుందని నేను కూడా ఎదురు చూస్తున్నాను అంటున్నారు star film maker Satyanand. So ఏదేమైనప్పటికీ కూడా చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.